పోలార్ బేర్స్ అంటే నాకు చాలా భయం. కానీ నా చేతిలో ఉంది ఓ బుజ్జి స్వెటర్ వేసుకుని బుజ్జి పోలార్ బేర్ లాగా, అదంటే నాకు చాలా ఇష్టం అనమాట. నా ముద్దుల కూతురు అది. ఎనీవేస్, ఈ రోజు మేము అవుటింగ్కి వెళ్ళామన్నమాట వేరే సిటీకి, బ్రాంప్టన్ కి. ఒక 2 అవర్స్ ఆల్మోస్ట్ మా దగ్గర నుంచి. సో వెళ్ళి ఈ రోజు ఏం కొన్నాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే దాని గురించి ఖచ్చితంగా డీటెయిలింగ్ ఇవ్వాలి మీకు. సో ఇంకా వచ్చేసేటప్పుడు ఇవాళ అస్సలు లంచ్ చేయడానికి చాలా లేట్ అయిపోయింది గైజ్. నా కోసం పాపం ప్రితవ్ వాళ్ళు కూడా అలాగే వెయిట్ చేశారు, తేజు దుర్గా కూడా. సో వచ్చేటప్పుడు రెస్టారెంట్కి వెళ్ళి మంచిగా కుమ్మి పడేసాము. మీరు నన్ను వేసుకోవద్దు కమెంట్స్ లో, ఎందుకంటే నేను చాలా జాగ్రత్తగా తింటున్నా. అసలు లిటరల్ గా ఏం తినట్లేదని చెప్పాలి, బట్ చక్కగా తినాలి I know. కానీ దొరికిందే సందు కదా, ఎక్కువ కాదు బట్ లిమిటెడ్ గానే తిన్నాము. రవ్వ దోశ, క్యారెట్ హల్వా, ఊతప్పం, ఇడ్లీ, అంతా బ్రేక్ఫాస్ట్ మెన్యూ అనమాట. ఇంకొచ్చేసేటప్పుడు ఫినిషింగ్ టచ్ లో స్వీట్ పాన్ తెచ్చారు. సో అది కూడా ఒకటే తిన్నా. నాకు తెలియదు తమలపాకులు తినాలంట, చాలా మంచిదంట, కుట్టు చెప్పింది. ఓ అవునా అని అనుకున్నా. ఈ వీడియో ఇంట్లో నన్ను చూస్తే ఉతికి ఆరేసి చీరేస్తారు మా mummy. Okay guys, bye. And ఇంటికి వచ్చిన తర్వాత నేను చక్కగా నా బుజ్జమ్మతో మళ్ళీ ఆడేసుకుంటున్నాను. తేజుకైతే వాళ్ళ కూతురు మీద పంచప్రాణాలు వచ్చేస్తున్నాయి అనమాట. ఎవరికి ఇష్టం ఉండదు వాళ్ళ కూతురు అంటే చెప్పండి.